Praise the Lord. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాము. నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము, ఉల్లాసపు మనస్సుతో నీ ద్రాక్షారసము త్రాగుము. ఇదివరకే దేవుడు నీ క్రియలను అంగీకరించెను. ఈ వచనంలో ఆనందము, కృతజ్ఞత మరియు ఆశీర్వాదాలను గురించిన సందేశమును మనం చూస్తున్నాము. జ్ఞాని అయిన సొలొమోను గారు గ్రంథకర్తగా దేవుడు లేని జీవితము వ్యర్థము, దేవుడు లేని జీవితము శూన్యము అనేటువంటి విషయాలు తెలియజేస్తున్నాడు. ప్రస్తుత మరి మన జీవితాలలో కూడా చూసినట్లయితే ఆనందమును, సంతృప్తి యొక్క ప్రాముఖ్యతను ఈ గ్రంథంలో మనము చాలా విషయాలు తెలుసుకోగలము. ఇక్కడ మొదటిగా మనము ఏం చూస్తున్నామంటే ఈ వచనంలో నీవు పోయి అనేటువంటి ఆదేశంతో ఈ వచనం ప్రారంభమయ్యింది. మనము మన దైనందిన మరి జీవితంలోని కార్యకలాపాలను చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఆదేశము తెలియజేస్తున్నది. మన జీవితాలలో సాధారణంగా సంతృప్తి కొరకు, ఆనందం కొరకు మనం ఎదురు చూస్తుంటాము. రెండవదిగా నీ సంతోషంగా నీ అన్నము తినుము, ఉల్లాసపు మనసుతో నీ ద్రాక్షారసము త్రాగుము అనే ఆదేశం మన జీవితాలలో సాధారణంగా ఆనందాన్ని ఆస్వాదించాలి అనే ఆలోచనను ఇక్కడ తెలియజేస్తున్నది. మన యొక్క జీవితాలలో అనేకమైన పోరాటాలు ఉంటాయి, సవాళ్ళను ఎదుర్కొంటుంటాము. మరి ఇలాంటి పోరాటాల మధ్యలో, సవాళ్ళ మధ్యలో కూడా దేవుని యొక్క అనుగ్రహంపై మనం ఆధారపడినప్పుడు, దేవుని యొక్క సార్వభౌమాధికారం పైన మనం ఆధారపడినప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి సంతోషమును, ఆనందమును, సంతృప్తిని ఆయన అనుగ్రహించగలడు. మూడవదిగా ఇక్కడ దేవుడు నీ క్రియలను అంగీకరించెను అనే మాటను మనము చూస్తున్నాము. ఇక్కడ మరి ఆయన మన పనులను అంగీకరించాడు, మన యొక్క పనులను ఆయన ఆశీర్వదిస్తాడు అని వచనము తెలియజేస్తున్నది. మనము ఆనందం కోసము, సంతృప్తి కోసము, ఆ తర్వాత సంతోషం కొరకు మనం సొంతగా ప్రయత్నాలు చేయనవసరం లేదు. కొన్నిసార్లు మనము మన సొంతంగా ప్రయత్నం చేస్తుంటాము, కానీ అది తాత్కాలికమైన సంతోషాన్ని, తాత్కాలికమైనటువంటి ఫలితాలనే ఇస్తవి. ఎప్పుడైతే దేవుడు మన పనులను, మన వైఖరులను, మన యొక్క క్రియలను ఆయన అంగీకరిస్తాడో మనకు మరి నిత్య సంతోషాన్ని, నిత్య ఆనందమును, మరి నిత్య నిరీక్షణను, నిత్య సమృద్ధిని, సంతృప్తిని ఆయన మనకు అనుగ్రహిస్తారు. మొత్తానికి ఈ యొక్క వచనంలో మనము ఆనందము, కృతజ్ఞత అనే ప్రధానమైన అంశాన్ని మనము చూస్తున్నాము. ఎప్పుడు కూడా ఈ యొక్క బాహ్య పరిస్థితులపై, భౌతికమైనటువంటి పరిస్థితులపై మనం ఎప్పుడు ఆధారపడకుండా దేవుని పైన మనం ఆధారపడినప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి సంతోషాన్ని ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు, మనకు కావలసినటువంటి సంతృప్తిని ఇస్తారు. సంతృప్తిని మించిన సంతోషం మనకి ఎక్కడ దొరకదు. కాబట్టి ఆయన సన్నిధిలోనే మనకు ఆ సంతృప్తిని మనకు అనుగ్రహిస్తారు. మరి ఈ ఉదయకాల సమయంలో మనము ఆయన పైన ఆధారపడదాము, ఆయనకు మనము కృతజ్ఞతలు తెలియజేద్దాము, ఆయన సర్వభౌమాధికారాన్ని మన జీవితాలలో అనుమతిద్దాము, మనల్ని ఆయన నడిపించునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా జీవితాలలో మాకు కావలసినటువంటి సంతోషమును, ఆనందమును, సమృద్ధిని, సంతృప్తిని మాకు దయచేయండి. మేము ఎదుర్కొంటున్న పోరాటాలలో, సవాళ్లలో నాయన మీరు మాకు తోడుగా ఉండి నిత్య సంతోషమును మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మను దీవించును గాక.